Uh, hmm. नमस्कार hmm. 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 सर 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 కలెక్ట్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎంత చేయగలుగుతారు ఎక్కడివ్వగలుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను పెట్టేసి వాళ్ళని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా అదే ఫాలోఅ చేసి రెండు మీరు ఏం చేయగలితారు వర్కౌట్ చేయండి అవుతుంది నాకు వెళ్ళి సెటిల్ చేయాలి చేస్తా సరే చూపిస్తా సార్ స్పాన్ సరే లేదు సార్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించి అల్లం ఇక్కడ ఉండదు కదా వెహికల్ సాయంత్రానికి పంపించే అలా ఈ మార్గం షర్టు ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా మీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగానే యాస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్గా నేను పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వెంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని ధైర్యంగా